Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క మాటలను వింటున్న మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సర్వోన్నతుడవు, నీ మాట జీవము గలది, నీ మాటలో నాయన ప్రభా ఎంతో మాధుర్యం అన్నది. నీ మాటలతో మమ్మల్ని అందరినీ మీరే తృప్తిపరచమని, నీ వాక్కుతో మమ్మల్ని అందరినీ మీరే సరిచేయమని సర్వోన్నతుడైన యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకు ఏది జరిగినప్పటికీ కూడా, అది మంచి జరిగినా చెడు జరిగినా దేనికి కృంగిపోవద్దు, దేనికి దిగులు చెందవద్దు. నీవు ఉన్నది ఎక్కడున్నావు అంటే గొర్రె చర్మము కప్పుకున్నటువంటి తోడేళ్ల మధ్య నివాసం చేస్తున్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ముందు అందరూ శభాష్ అంటారు, నీ వెనుకల గోతులు తీస్తారు. నిన్ను పొగిడినా నువ్వు రెచ్చిపోవద్దు, నిన్ను అవమానపరిచి కించపరిచినా నువ్వు దిగులు చెందొద్దు. నిన్ను దూషించినా, నిన్ను నిందించినా, నిన్ను చాటున అనినప్పటికీ కూడా, బహిరంగంగా తిట్టినప్పటికీ కూడా అన్నీ నీకు దీవెనలే. నువ్వు అనుకోవాలి, వాటన్నిటినీ నా ప్రభు ఆశీర్వాదంగా మార్చేస్తున్నారని. వారి మీద ఎటువంటి ఈర్ష్య, వారి మీద ఎటువంటి కోపము పెట్టుకోకుండా ప్రభు వైపుకు చూస్తూ ప్రతిదీ ప్రభుకు అప్పగిస్తూ ప్రభు మీదే నువ్వు లక్ష్యం ఉంచు తప్ప మనుషులు పెట్టు నిందలకు దేనికి కూడా నువ్వు కృంగిపోవద్దు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము ఏడవ వచనంతో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నీతిని అనుసరించి వారులారా నా మాట వినడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. చూసారు ఎంత శ్రేష్టమైన మాట. మనుషులు పెట్టు నిందకు, మనుషులు చేసే దూషణకు భయపడొద్దు, దిగులు పడొద్దు అని ప్రభు మనతో సూటిగా మాట్లాడుతున్నారు. నీ దేవుడు నీతో ఉన్నాడు నా ప్రియ సహోదరి సహోదరుడా. నిన్నే చూస్తున్నాడు ఆయన, నీ పక్షముగా ఆయన కార్యాలు చేయబోతున్నాడు. దేనికి దిగులు చెందొద్దు. మనుషులు పెట్టు, మనుషులు మాట్లాడు నిందలకు చూడొద్దు. అసలు ఒకరు ఎదుగుతూ ఉంటే వారిని ఎలా పడగొట్టాలా అని చూసేవాళ్లే ఉన్నారు తప్ప ప్రోత్సహించే వాళ్ళు బహు తక్కువ మంది ఉన్నారు. ఎలా అవమానపరచాలా అని చూసేవాళ్ళు ఉన్నారు తప్ప మనం వీరికి ఏదైనా మంచి సలహా ఇద్దామని చూసేవాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ నిన్ను అలా అవమానపరిచినా, అలా నిందించినా అవన్నీ నీకు ఆశీర్వాదాలుగానే దేవుడు నిన్ను మార్చే, నీకు నీ యొక్క నిందకు ఆయన పూదండను నీకు ఆయన అనుగ్రహింపబోతున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నాకే వస్తున్నాయని కృంగిపోవద్దు.
ఆ నిందలు, ఆ చాటును మాట్లాడే మాటలు నీకన్నా నాకన్నా యేసయ్య అనేకమైనవి ఆయన భరించాడు. సొంత వారితో, సొంత గోత్రస్తులతో ఆయన భరించి సహించాడు. ఆయన అన్నారు, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా అని మాట్లాడారు. చాలా తక్కువ చేసి మాట్లాడారు. అలాగే ఇతడు విశ్రాంతి దినాన్ని కార్యాలు చేస్తున్నాడేంటి అని ఆయన్ని ఎలా కొడదామా, ఎలా చంపుదామని చూశారు. అంతేకాదు, దేవదూషణ చేస్తున్నాడు, నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడు, దైవ కుమారుని అంటున్నాడు అని ఈ యేసుప్రభుని రకరకాలుగా చిత్రవధ చేయాలని చూశారు. అలాగే భక్తుడైన యిర్మీయాను చూడండి. యిర్మీయా అక్కడ మంచి బోధిస్తుంటే డైరెక్ట్గా వచ్చి ఆయన్ని కొట్టిన వారు ఉన్నారు, అవమానపరిచిన వారు ఉన్నారు. అదే దేశంలో బబులోనీయులు వచ్చి వీరు ఇశ్రాయేల్ అందరినీ బానిసలుగా తీసుకెళ్ళిపోయి చిత్రవధగా తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ యిర్మీయాకు ఆప్షన్ ఇచ్చారు, అక్కడ యిర్మీయాని ఎవరు ముట్టొద్దు, యిర్మీయా ఇష్టం, అతను అక్కడ ఉండాలంటే ఉండమను, అతనికి కావాల్సిన అన్ని కూడా మనం సమకూరుద్దాం, అతన్ని ఎవరు టచ్ చేయొద్దు, ఆ బ ఆ యొక్క ప్రవక్తను ఎవరు కూడా టచ్ చేయొద్దని చెప్పారు. ఏమైంది చూసారా? నిందించిన వారే, కొట్టిన వారే బానిసలుగా వెళ్ళిపోయారు. యిర్మీయాకు గొప్ప గౌరవంతో యిర్మీయాను మర్యాదపూర్వకంగా గౌరవించారు. మన చాటున అనేకమైన మాటలు మాట్లాడొచ్చండి, దేన్ని పట్టించుకోవద్దు. కీర్తనకారుడు అంటాడు నూట నలభై కీర్తన ఐదు ఆరు వచనంలో, గర్విష్ఠులు నా కొరకు ఉరిని త్రాళ్లను చాటుగా ఒడ్డి ఉన్నారు, వారు త్రోవ పక్కన వల పరిచి ఉన్నారు, నన్ను పట్టుకొనుటకు ఉచ్చులు ఒగ్గి ఉన్నారు. అయినను నేను యెహోవాతో ఎలాగో మనవి చేయుచున్నాను, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము. నువ్వు ఎవరిని చూడొద్దు. ఎన్నో మాటలు వస్తాయి, ఎన్నో అవమానాలు వస్తాయి. నిన్ను మంచి చేసిన మంచి చెప్పిన వాళ్ళే నీకోసం చెడుగా మాట్లాడొచ్చు. దేవునితో చెప్పుకో తప్ప ఏ మనుషునితో నన్ను వారు అలాగన్నారు, వీరు ఎలా అన్నారని ఎవరితో కూడా చెప్పుకోవద్దు. ఎందుకంటే మనుషులు నువ్వు చెప్పింది తక్కువ చెప్పొచ్చు, దానికి ఎక్కువగా మరలా వారు దానికి యాడ్ చేసి కొన్ని మాటలు నీ గురించి బ్యాడ్గా చెప్పే అవకాశం ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడు, ఏ మనుషులతో కూడా నువ్వు చెప్పుకోవద్దు. సహించు వారిని, భరించు వారిని దేవుడు పరలోక సంబంధులు అంటున్నాడు. హెబ్రీ మూడు ఒకటి మనం చూసినట్లయితే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా. చూసారా ఎంత చక్కటి మాట. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. చాలా శ్రేష్టమైన మాట. మనము ఎవ దేన్ని కూడా పట్టించుకోవద్దు, ప్రభు మీద లక్ష్యముంచి ప్రభుకి అప్పగించిన ప్రతిదాన్ని ఓర్పుతో సహనముతో దేవుడు గొప్ప అవమానానికి పూదండను దేవుడు నీకు అనుగ్రహింప అనుగ్రహిస్తున్నాడు. దేనికి దిగులు చెందొద్దు. మనుషులు పెట్టు ప్రతి మాటను పట్టించుకోవద్దు. దాన్ని మహానందంగా నువ్వు ఎంచుకో. దేవుని ఎదుట నీ యొక్క విలువలు ఎంతో పెరిగిపోతాయి. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.